ఫ్రెండ్స్, టైటిల్ సంబంధించి చూసారు కదా, ఆదివాసీ నీలాంబరి హెయిర్ ఆయిల్. సో కర్ణాటకకి సంబంధించి హక్కి పిక్కి Adivasi Neelambari hair oil, original Neelambari hair ఆయిల్ని ఎలా బుక్ చేసుకోవాలి, చాలామంది వీడియోస్ అయితే చేస్తూ ఉన్నారు కాబట్టి సో అక్కడ మీరు చూసే ఉంటారు ఆల్రెడీ. అండ్ అలాగే ఈ హక్కి పిక్కి ఆదివాసీ నీలాంబరి హెయిర్ ఆయిల్ వచ్చేసి మనకు ఆన్లైన్లో అంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో ఇలాంటి వెబ్సైట్లు అనేవి ఈ ప్రోడక్ట్ దొరకదు అనమాట. ఒరిజినల్ ప్రోడక్ట్ అనేటివి దొరకవు. అక్కడ ఒరిజినల్ ఆదివాసీ నీలాంబరి హెయిర్ ఆయిల్ బాడీలో వచ్చేసి మనకు 1300 రూపాయలు లేకపోతే 1500 రూపాయలు అయితే పడుతుంది ప్రైస్ వచ్చేసి. సో ఈరోజు నేను ఆదివాసీ నీలాంబరి హెయిర్ ఆయిల్ అయితే బుక్ చేశాను. సో నాకు ప్రైస్ వచ్చేసి మీకు చూపిస్తాను, ఒరిజినల్ అనమాట ఇది. సో ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి నాకు ఎంత పడిందంటే ఇది చూపిస్తాను. ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి హక్కి పిక్కి ఒరిజినల్ ఆయిల్ అనమాట ఇది. సో ఈ ప్రైస్ వచ్చేసి నాకు 1300 రూపాయలు అనేది పడింది అనమాట. ఒకవేళ మీరు బై చేయాలి, కొనుక్కోవాలి అని అనుకుంటే సో మీకు కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చాను, కాంటాక్ట్ వాళ్ళకి సంబంధించి ఫోన్ నెంబర్స్ కూడా ఇస్తారనమాట. సో ఫోన్ నెంబర్ ద్వారా ఫోన్ చేసి కాల్ చేసి వీడియో కాల్ ద్వారా కూడా మీరు చెక్ చేసి లైవ్ ద్వారా మీరు ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. లేదు అంటే మీరు ఈజీగా సింపుల్గా వెబ్సైట్ మీద క్లిక్ చేసి మీ ఫోన్ నెంబరు, మీ అడ్రస్ అండ్ అలాగే మీ పిన్ కోడ్ ఎంటర్ చేసి ఈజీగా మీరు ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ అనమాట. సో ప్రోడక్ట్ వచ్చిన తర్వాత మీరు చూసుకొని అమౌంట్ ఇచ్చి తీసుకోవచ్చు అనమాట. సో అర్థమైందిగా. So original product Adivasi Neelambari hair ఆయిల్ని మీరు బుక్ చేయాలనుకుంటే సో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చాను, ఫోన్ నెంబర్స్ కూడా ఇస్తాను. సో ఆ కాంటాక్ట్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. సో నా వెబ్సైట్ ద్వారా, నేను బుక్ చేసిన వెబ్సైట్ ద్వారా మీరు బై చేస్తే మీకు 1300 రూపాయలు అయితే పడుతుంది. ఫోన్ నెంబర్ ద్వారా ఫోన్ చేసి మీరు కాల్ చేసి బుక్ చేసుకుంటే 1500 రూపాయలు అయితే పడుతుంది అనమాట. సో ఇది ఒక లిమిటెడ్ ఆఫర్ అయితే ఉంది వెబ్సైట్లో మనకు క్యాష్ ఆన్ డెలివరీ 1300కి మీకు ఈ ఒరిజినల్ బాడీలు అయితే వస్తుంది. సో ఇలా అయితే ఉంటుంది, ఫేక్ బాడీలు అయితే కాదు, ఇది ఒరిజినల్ బాడీలు అనమాట. నేను చాలామంది వీడియోస్ అయితే చూసి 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 ఆ తర్వాత వెబ్సైట్లు కూడా చేశాను. ఆ తర్వాత ఒక జెన్యున్ ప్రోడక్ట్ ఫోన్ చేసి కాల్ చేసి వీడియో కాల్ ద్వారా మాట్లాడి చెక్ చేసిన తర్వాత నేను ఆ వెబ్సైట్ ద్వారానే నేను లింక్ అయితే క్లిక్ చేసి వెబ్సైట్ ద్వారానే నేను బై అయితే చేశాను అనమాట. సో నాకు వెబ్సైట్ ద్వారా బై చేసిన తర్వాత ఒక 4 రోజులకి నాకు డెలివరీ అయితే అయిందనమాట ఈ original Adivasi Neelambari hair oil Hakki Pikki. So మీకు కావాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. ఇదే అనమాట బాడీలో ఇలా అయితే ఉంటుంది చూడండి. ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంటుంది, ఆ లింక్ మీద క్లిక్ చేసి మీరు కొనుక్కోవచ్చు. సో వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇలాంటి వీడియోస్ అనేది మా ఛానల్ అయితే రావు, కేవలం మన ఛానల్లో టెక్నాలజీ ఇన్ఫర్మేషన్ మాత్రమే అయితే వస్తాయి. కేవలం రివ్యూ చేద్దాం తెప్పించాను కదా, చాలామందికి తెలియకపో ఉండొచ్చు, ఫేక్ ప్రొడక్ట్స్ కొంటూ ఉంటారు కాబట్టి. సో ఒరిజినల్ ప్రొడక్ట్స్ ఎలా కొనాలి అని చాలామంది చూస్తూ ఉంటారు, గ్యాదర్ చేస్తూ ఉంటారు, చాలామంది వీడియోస్ చేస్తూ ఉంటారు. సో కొంతమంది మీద నమ్మకం ఉంటుంది, కొంతమంది మీద నమ్మకం అయితే ఉండదు కాబట్టి సో నాకు నమ్మిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సో పక్కా నేను ఇచ్చిన లింక్ ద్వారా మీరు కొనుక్కోవచ్చు.